महबूबा, मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సో ఇంకా ఈ వీడియో ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, ముందు వీడియోలో షార్ట్ వీడియో పెట్టాను, ఇంకా లాంగ్ వీడియో అయితే తీయలేదు. సో ఇంకా షార్ట్ వీడియో పెట్టాను కదా, ఇంకొకటి కూడా పోస్ట్ చేస్తాను. సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన నెక్స్ట్ డే అనమాట, ఈ నైట్ వెళ్ళాము మేము. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా ఇక్కడ కూరగాయలు అయితే సర్దుతున్నారనమాట. అమ్మ ఇట్లా ఊర్లలో తీసుకెళ్లే వాళ్ళు ఉంటారనమాట, షాప్స్ వాళ్ళు. వాళ్ళకైతే ఇంకా గోంగూర, బీరకాయలు, దొండకాయలు, ఇంకా బెండకాయలు అవన్నీ కూడా కావాలన్నారు. అవన్నీ తీసుకొచ్చారనమాట. ఇంకా తీసుకొచ్చి అందులో గడ్డి ఉందని చెప్పేసి ఇంకా ఏరుతున్నారు. పుదీనా చూడండి ఇప్పుడే తీసుకొచ్చారు, ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. మాకైతే ఇలా ఫ్రెష్గా కూరగాయలు వస్తాయన్నమాట. ఇంకా పుదీనా కూడా ఇప్పుడే తీసుకొచ్చారనమాట, నైట్ తీసుకొచ్చారు, అది అయిపోయింది. వాళ్ళు ఇంకా కావాలని చెప్పేసి అంటే ఇంకా మళ్ళీ తీసుకొచ్చారు పుదీనా. ఇంక ఇక్కడ ఎవరో బీరకాయలు కావాలని చెప్పేసి అంటే ఇంకా అమ్మ అయితే జోకిస్తుంది. సో అమ్మ కూడా ఇంకా అక్కడ ఇంటికి వస్తారు కదా, వాళ్ళకైతే ఇలా అమ్ముతుందన్నమాట. ఇంకా ఒక 4-5 మెంబర్స్ అయితే ఇంటికి వచ్చి తీసుకుపోతారు షాప్ వాళ్ళు. ఇంకా అలా మనకి రోడ్డుకే ఉంటుంది ఈ చిలక కాబట్టి అందరు కూడా బావి దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చుకుంటారు పాలకూర అవన్నీ కూడా. సో ఇంకా అన్నీ సర్దేసిన తర్వాత ఇంక ఇక్కడ మార్నింగే టీ అయితే తాగుతున్నాము. నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళినా కూడా నేనైతే ఇంకా బ్రష్తో కాకుండా వేప పుల్లతో తోముతానమాట. అలా తోమేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి టీ తాగేసి ఇంక ఇక్కడ వాటర్ వస్తే వాటర్ can అయితే తీసుకున్నాడు బాపు. రెండు ఒకేసారి తీసుకుంటాడనమాట. ఇంటి ముందుకే వస్తుంది వెహికల్, ఇంకా వస్తే 2 క్యాన్లు అయితే పట్టాడు. ఇంక ఇక్కడ రేషన్ బియ్యం కోసం అయితే అందరూ వస్తున్నారు. ఇంక ఇక్కడ నేనైతే గ్యాస్ మీద పాలు ఒక సైడు, అలాగే టమాటా చట్నీ చేస్తున్నాను బావ కోసం. బావ ఆఫీస్కి వెళ్తాడు కాబట్టి బావకైతే టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా టమాటా చట్నీ ఇంకా రైస్ అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ పాలు కూడా ఒక పక్కకి వేడి చేస్తున్నాను అనమాట, పాలు తోడేయడానికి. ఇంకా ఇక్కడ ఈ లోపు అయితే మా మేనత్త వాళ్ళ ఇంటి దగ్గర ఇలా చిన్న కుక్క ఉంటుంది, దాన్ని అయితే తీసుకొచ్చారు. మా కన్నయ్య అయితే తీసుకొచ్చాడనమాట. దాంతో అయితే కొద్దిసేపు ఆడాడు. ఇదైతే చూడండి 2 మంత్స్దే ఇది, కానీ ఎంత పెద్దగా ఉంది చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇది ఒక 1 ఇయర్ అయితే కనుక మనకంటే పెద్దగా ఉంటుంది అనమాట, అంత పెద్దగా ఉంటుంది. చాలా బాగా ఆడుతుంది. ఇంట్లోకి తీసుకెళ్తే మంచిగా ఫ్యాన్ వేస్తే మంచిగా పడుకుంటుంది అనమాట. ఇంకా అదైతే ఇంకా మేము ఉంటే మాతోటే ఉంటుంది. ఇంక ఇక్కడ బావ బాక్స్ పెట్టి పంపించేశాను. బావ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. నేనైతే బావ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మా మేనత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాను రమ్మంటే. ఇంకా అక్కడే లంచ్ అయితే చేసి వచ్చిన తర్వాత ఇంక ఇక్కడ కుక్కకి పాలుతో రైస్ కలిపి పెడుతున్నాను. ఈ కుక్కకి అలాగే మా ఇంకో కుక్క ఉంటుంది కదా ఇంట్లో అమ్మ వాళ్ళు పెంచుకునేది, ఇంకా ఆ కుక్కకి కొంచెం ఈ కుక్కకి కొంచెం పెట్టేసి ఇంకా కన్నయ్య అయితే చూస్తున్నాడు అనమాట. పక్కకి వాటర్ తాగుతుందని మగ్గులో వాటర్ కూడా పెట్టాడు. ఇంక ఇక్కడ ఇది వచ్చేసి మా కుక్క అనమాట తింది. ఇక్కడ పూరి వేసాడు కన్నయ్య, పూరి వేస్తే ఇంకా అది కూడా తింటుంది. సో వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళామనేది కూడా వీడియో ఉంటుంది. నాకు కొంచెం నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిన దగ్గర నుంచి కొంచెం బిజీగా ఉండడం వల్ల నేనైతే ఈ వీడియోలు పోస్ట్ చేయడానికి చాలా టైం పట్టింది అనమాట. వర్క్స్ ఉండేవి, అంటే మనకి బ్లౌజ్ వర్క్లు అయితే చాలా ఉండే అనమాట. అందుకోసమే ఇంకా అవి వేసుకుంటూ ఉండిపోయాను, అర్జెంటు బ్లౌజెస్ అవన్నీ ఉంటే. ఇంక ఇక్కడ ఈవినింగ్ అయితే మా చిట్టి నేనైతే టీ పెట్టుకున్నాము. అమ్మ వాళ్ళు అయితే బావి దగ్గరికి వెళ్ళారు, ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత పెడదామని చెప్పేసి ఇంకా మేమిద్దరం అయితే టీ తాగేసి ఇంక ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను. మా ఇంట్లోనే కదా రేషన్ బియ్యం ఇచ్చేది. సో అందుకోసమే ఇంకా రేషన్ బియ్యం అయితే 3 మంత్స్వి ఒకేసారి ఇస్తున్నారట. ఇప్పుడు వర్షాకాలం కదా, ఎందుకంటే వెహికల్స్ వస్తుంటే దిగబడటం అవన్నీ ఉంటాయి కాబట్టి 3 మంత్స్వి ఒకేసారి ఇస్తున్నారు. నేనైతే ఫస్ట్ టైం అనమాట రేషన్ బియ్యం తీసుకోవడం. ఇంకా అవి కూడా చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ టైం నేనైతే రేషన్ బియ్యం తీసుకోవడానికి వెళ్తున్నాను. మా ఇంటి దగ్గరనే కాబట్టి నేనే తమ్ము పెట్టి తీసుకుంటున్నాను. 3 మంత్స్కు ఒకసారి అంటే ఇప్పుడు ఇస్తున్నారంట. సో మాకైతే ఐదుగురికి క్వింటా బియ్యం వస్తాయి. ఇప్పుడైతే తీసుకుంటున్నాను. ఇక్కడ ఎలాగో మళ్ళీ సన్న బియ్యం వస్తున్నాయి కదా, ఇంకా ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే తీసుకొని ఇంక ఇక్కడ పెట్టేస్తే అయిపోతుందని చెప్పేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లోనే కదా ఇచ్చేది ఎలాగో అక్కడికైతే వెళ్తున్నాను. ఫస్ట్ టైం తమ్ము పెట్టి నేనైతే రేషన్ బియ్యం తీసుకోవడం. ఎప్పుడు అత్తమ్మ మామయ్య వాళ్ళే తీసుకుంటారు. సో ఈసారి ఇంకా మన ఇంటి దగ్గర మన ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఇంకా నేనైతే తీసుకుంటున్నాను. సో అక్కడ కూడా చూపిస్తాను, చూసేయండి. వస్తుందా?
ఇక్కడ పొన్నాలని వచ్చింది.
మరి రేషన్ కార్డు మీద పోయి పెంచాలా అని ఉంటుందట, అదే మార్పించుకొచ్చుకోమంటాను.
అసలు
పెట్టు.
ఎక్కడ పెట్టాలి? ఇక్కడ పెట్టాలా?
ఆగు.
పెట్టనా?
ఫోటో తీస్తారా? పెట్టు.
వీడియో తీస్తాను.
30 కిలోలు పెట్టరా.
అంతేనా?
నువ్వు ఏంటి రాకపోయినావు? శృతి పెట్టు.
అయ్య తీస్తుంది.
అది అనగానే తీసేయాలి.
స్నానం చేయవా?
పిల్లగాడు తెలుసుకొని తెలుసుకొని మాట అంటే ఉంచుకుంటలేడు.
రేపు వస్తానే పాప బియ్యం.
ఇవాళనే వస్తాడంటే నేను లేనని చెప్పిన, షాపు కావాలని సపోర్ట్ చేయకుండా.
ఎన్ని మళ్ళీ 60?
80 క్వింటాలకు ఎక్కువ వస్తాయి.
ఎందుకంటే 80
మళ్ళీ నిండుతుందా ఇది?
నిన్న మొన్న ఎక్కువ వచ్చినాయి.
అంటే 100.
ఇక్కడ వరకు వస్తాయి. కింద పోతాయి, కింద పోతానే చూడు.
ఆగు, ఆగు, ఆగు.
ఇప్పుడు నేను పోయాను, పోయి రాదురే. లేవు.
బస్తా కొంచెం నిలబెడితే
పోయి
బియ్యం పోతే ఖరాబ్ అవుతాయి. పోతే అంటే ఎట్లా చెప్పు.
వాళ్ళు చెప్తాను ఇంటి
రైట్.
ఇంకా
సక్సెస్ఫుల్గా ఇవాళ బియ్యం తీసుకున్నా నేను.
ఇక్కడే ఉంటాయి అన్నీ.
ఓ కానీ లే.
సో చూసారా, ఇంకా రేషన్ బియ్యం సన్న బియ్యం వస్తున్నాయని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా 3 మంత్స్ ఒకేసారి ఇస్తున్నారు కాబట్టి ఇంకా తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఇది వచ్చేసి నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. ఇంకా రేషన్ బియ్యం నిన్న వస్తాయి, ఇంకా మళ్ళీ లోడ్ వస్తుందని చెప్పేసి అన్నాడు కదా, మీరు వినే ఉంటారు. ఇంకా లోడ్ అయితే వచ్చింది. పాపం వాళ్ళు వేస్తుంటే ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇంకా అమ్మ వాళ్ళు అయితే బయ దగ్గరికి వెళ్ళారు, తమ్ముడు అమ్మ కూరగాయలు తేవడానికి. ఇంకా ఫుల్ వర్షం అయితే పడింది. ఇంకా వర్షంలోనే వాళ్ళైతే వచ్చారనమాట. ఇంకా తమ్ముడు తడిచిపోయాడు, అమ్మ తడిచిపోయింది. తమ్ముడు ఆల్రెడీ ఒక 2 సార్లు కూరగాయలు అయితే ఇంట్లో పెట్టి వెళ్ళాడు. ఇంకా మళ్ళీ అమ్మేమో బర్రెలను తీసుకొని వచ్చింది. ఇంకా తమ్ముడు మిగతా కూరగాయలు పట్టుకొని వచ్చేసరికి అయితే ఇంకా మొత్తం తడిచిపోయారనమాట. ఇంక ఇక్కడ ఇదే ఫస్ట్ టైం అనమాట ఇంత పెద్ద వర్షం. మేము వచ్చిన తర్వాత ఫుల్ వేడుండే, వచ్చిన తర్వాత అసలు ఏ పని చేయాలన్నా చేయబుద్ధి కాకపోవడం, ఎందుకంటే ఫుల్ వేడి ఉంది. సో ఇంకా ఈరోజు వర్షం పడేసరికి కొంచెం చల్లగా ఉందన్నమాట. ఇంక ఈ వర్షం పడుతుంటే మా తమ్ముడైతే అక్కడ ట్రాక్టర్లో మొరం తోలాడనమాట బాపు. ఇంకా అదైతే డబ్బా లేపి వర్షానికి పోతుందని చెప్పేసి ఇంకా అక్కడ తమ్ముడైతే డబ్బా లేపి వాటర్ తీసుకెళ్ళి కడుగుతున్నాడు అనమాట. ఇంకా ఇలాగ వర్షం పడుతుంది కదా, కడిగితే ఇంకా తొందరగా పోతుందని చెప్పేసి వాడైతే బకెట్లలో వాటర్ తీసుకెళ్ళి ఇంకా అక్కడ ట్రాక్టర్ని అయితే కడిగేస్తున్నాడు. ఇంకా అమ్మ వచ్చి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయింది. ఇంక ఎలాగో తడిసింది కదా, ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయింది. చూసారా, అక్కడ బకెట్తో వాటర్ పోస్తుంటే ఇంకా అవైతే పోతున్నాయి. జూమ్ చేసి తీసాను అనమాట. అందులో బాపు ఇంతకుముందు మొరం తోలాడు. మేము ఇంకా సండే రోజు ఒక దగ్గరికి వెళ్ళేది ఉంది, అదైతే నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఆ వీడియో కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారనమాట. నాకు బిజీగా ఉండడం వల్ల నేను పెట్టలేదు. ఈ వీడియో పోస్ట్ చేసిన తర్వాత ఆ వీడియోస్ పెడదామని చెప్పేసి ఇంకా ఆపాను అనమాట. ఇంకా చూసారా, ఇంకా ట్రాక్టర్ అలా లేపేసి కడిగాడనమాట. ఇంకా కడిగిన తర్వాత అమ్మ వాళ్ళందరూ కూడా ఫ్రెష్ అప్ అయిన తర్వాత నేనైతే హన్మకొండ నుంచి పానీపూరి ప్యాకెట్స్ అవి ఉంటాయి కదా, అవి డిమార్ట్లో తీసుకున్నాను. ఇంకా అవైతే ఎలాగో పిల్లలు ఉంటారు కదా అని చెప్పి నేనైతే తీసుకువెళ్ళాను అనమాట. ఇంకెలాగో వర్షం పడుతుంది అని చెప్పేసి అందరి కోసం అయితే పానీపూరి చేశాను చూడండి.
చెప్పడం మర్చిపోయాను, మీలో ఎవరైనా రేషన్ బియ్యం తీసుకోకపోతే తీసుకోండి. ఎందుకంటే 3 మంత్స్వి ఒకేసారి ఇస్తున్నాడు. సన్న బియ్యం వస్తున్నాయి, ఇంకా అందులో ప్రోటీన్ కలిపిన బియ్యం కూడా ఉంటున్నాయి. చాలా మంచిదట అవి తినడం కూడా. ఇంకా మళ్ళీ 3 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకేసారి ఇస్తున్నాడు కాబట్టి ఈ 3 మంత్స్లో మళ్ళీ ఇవ్వరు. కాకపోతే ఈ మంత్ 30 వరకు అయితే ఇస్తారంట. ఎవరైనా తెచ్చుకొని వాళ్ళు ఉంటే తెచ్చుకోండి. సో ఇంక ఇక్కడ చూసారా, పానీపూరి అయితే చేశాను. ఇంకా క్యారెట్ అవన్నీ ఏం లేవన్నమాట. లేకపోతే ఇంకా ఆలుతోటి ఒకటే చేశాను. ఆలు ఇంకా రసం, పానీపూరి ఇవన్నీ కూడా చేసి ఇచ్చానమాట. బాపు వాళ్ళు ఎప్పుడు తినరు కదా, ఇంకా నేను చేసిస్తే వాళ్ళైతే ఫుల్ హ్యాపీగా తినేశారు. ఇంక ఇవన్నీ కూడా షార్ట్లో పెడదామని చెప్పేసి ఇంకా తీశాను. సో ఇంకా వేడి వేడిగా అటు బయట చల్ల చల్లగా వర్షం పడుతుంది. ఇంకా ఇక్కడ లోపల మేమైతే వేడి వేడిగా పానీపూరి అయితే తింటున్నాము.
అమ్మ నేను
ఎట్లుంది చెప్తలే బాబు, ఎట్లుంది?
పెద్దన్నాను.
దైపూరి పెరుగు.
రాజేమంటే రాజిని దాని నువ్వు చేయలే పేగులు పేగులు
మ్యాగీ మంచిగా.
ఏ మంచిగా మీ అయితే మంచిగా.
ఎగ్ నూడిల్స్ ఎగ్గుతో చేస్తే మంచిగా ఉంటుంది.
సో ఇంకా ఈ వీడియో వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. ఇది మొలక అంటే వరి పెడతారు కదా, వరికి ముందు ఇలా మొలక అలుకుతారనమాట. మేము వచ్చిన రోజు అమ్మ వాళ్ళు ఒక బస్తా అయితే నానేశారు. నానేసి ఇంకా నెక్స్ట్ డే ఇలా మండగట్టారనమాట. మండగట్టి ఇలా 2 డేస్ డేకి 3-4 టైమ్స్ వాటర్ పోసుకుంటే ఒక 2 డేస్ వాటర్ పోసిన తర్వాత ఇలా మొలక వస్తుందన్నమాట. మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో తీశాను. సో ఇంకా చూసారా, ఇంకా అలికేటప్పుడు అయితే నేను బావి దగ్గరికి వెళ్ళలేదు. ఎప్పుడైనా ఇంకా మళ్ళీ వెళ్తే చూపిస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.